నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట అనంతపురంలో భారీ బహిరంగ సభను నిర్వహిస్తుంది. ఇక ఈ సభకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావటంతో సభ ప్రాంగణం జనసంద్రంగా మారింది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు పూర్తయిన సందర్భంగా పాలన విజయాలను, సూపర్ సిక్స్ పథకాలు అమలును ప్రజలకు వివరించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు సభ ప్రారంభం కావడంతో ఉదయం నుంచే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కార్యకర్తలు వాహనాల్లో తరలివస్తున్నారు. ఇక C M Chandrababu, deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు సభా వేదికకు చేరుకుంటారు. ఇక ఇప్పటికే పలువురు రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజా ప్రతినిధులు అనంతపురం చేరుకుని సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఇక సభకు జనం భారీగా హాజరవుతున్న నేపథ్యంలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు పటిష్టమైన చర్యలు చేపట్టారు. ఇక పలుచోట్ల ట్రాఫిక్ ను మళ్లించి వాహనాలకు ప్రత్యేక పార్కింగ్ స్థలాలను కేటాయించారు. ఇక దూర ప్రాంతాల నుంచి వచ్చే కార్యకర్తలు ప్రజల కోసం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున భోజన ఏర్పాటు చేశాయి. ఇక సభా ప్రాంగణానికి సమీపంలోనే వంటశాలలు ఏర్పాటు చేసి అందరికీ భోజనం అందిస్తున్నారు. ఇక ఈ సభ ద్వారా తమ ప్రభుత్వ పాలనపై ప్రజల్లో మరింత విశ్వాసం కల్పించాలని కూటమి నేతలు భావిస్తున్నారు. నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట అనంతపురంలో భారీ బహిరంగ సభను నిర్వహిస్తుంది. ఇక ఈ సభకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావటంతో సభ ప్రాంగణం జనసంద్రంగా మారింది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు పూర్తయిన సందర్భంగా పాలన విజయాలను, సూపర్ సిక్స్ పథకాలు అమలును ప్రజలకు వివరించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు సభ ప్రారంభం కావడంతో ఉదయం నుంచే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కార్యకర్తలు వాహనాల్లో తరలివస్తున్నారు. ఇక C M Chandrababu, deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు సభా వేదికకు చేరుకుంటారు. ఇక ఇప్పటికే పలువురు రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజా ప్రతినిధులు అనంతపురం చేరుకుని సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఇక సభకు జనం భారీగా హాజరవుతున్న నేపథ్యంలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు పటిష్టమైన చర్యలు చేపట్టారు. ఇక పలుచోట్ల ట్రాఫిక్ ను మళ్లించి వాహనాలకు ప్రత్యేక పార్కింగ్ స్థలాలను కేటాయించారు. ఇక దూర ప్రాంతాల నుంచి వచ్చే కార్యకర్తలు ప్రజల కోసం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున భోజన ఏర్పాటు చేశాయి. ఇక సభా ప్రాంగణానికి సమీపంలోనే వంటశాలలు ఏర్పాటు చేసి అందరికీ భోజనం అందిస్తున్నారు. ఇక ఈ సభ ద్వారా తమ ప్రభుత్వ పాలనపై ప్రజల్లో మరింత విశ్వాసం కల్పించాలని కూటమి నేతలు భావిస్తున్నారు.